దేవాభాగం యథా పూర్వే సంధ్యా నానా ఉపాసతే. ఓం శాంతి శాంతి శాంతి. చిన్నగా తలను ముందుకు వస్తూ తల పైకి అనాలి. అలానే స్లోగా గాలి వదిలేస్తూ కిందకి, గాలి పీలుస్తూ తల పైకి, గాలి వదిలేస్తూ కిందకి. Inhale up, exhale down. శ్వాస పీలుస్తూ పైకి, శ్వాసని వదిలేస్తూ కిందకి. తలని స్ట్రైట్ గా తీసుకొచ్చి దీర్ఘంగా ఒక శ్వాస తీసుకుని వదిలేసి ఇప్పుడు చెవి భుజాన్ని కానేలాగా పక్కకి తిప్పుదాం, వంచుదాం. గాలి వదులుతూ పక్కకి వంచాలి తల. ఈ చెవి కుడి భుజానికి తగలాలి. అలానే గాలి పీలుస్తూ పైకి, మరలా వదిలేస్తూ ఆపోజిట్ సైడ్. దృష్టి మొత్తం కంఠం మీద ఉంచండి. మీ గొంతు భాగాన్ని గమనిస్తూ ఉండాలి. గాలి పీలుస్తూ పక్కకి వదిలేస్తూ పక్కకి, గాలి పీలుస్తూ మధ్యకి, గాలి వదిలేస్తూ పక్కకి చేస్తూ ఉండండి. ఇది చేస్తే థైరాయిడ్ సమస్య ఉంటే తగ్గుతుంది, బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది. బ్రెయిన్ నుంచి వచ్చే నరాలన్నీ కూడా కంఠం ద్వారా కిందకు వస్తాయి కాబట్టి అవన్నీ కూడా సాగతీయబడి బ్రెయిన్ కూల్ అవుతుంది. థైరాయిడ్ ప్రాబ్లం తగ్గిస్తుంది. కంఠ సంబంధిత సమస్యలు తగ్గించడంలో బాగా ఉపయోగ. 4 up, 5 up, 6 up, 7 up. Relax. రెండు చేతులు దించేసి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి తాడాసనం చేద్దాం. గాలి పీలుస్తూ 1, ఫుల్గా గాలి పీలుస్తూ 2, పైన రెండు చేతులు కలిపి బాగా బాడీని సాగతీయాలి. ముందరి వేళ్ళ మీద నుంచోవాలి. ఇది చిన్నపిల్లల 21 వయసు లోపు వాళ్ళైతే హైట్ బాగా పెరుగుతారు. హైట్ పెరగడంలో సహకరిస్తుంది. వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. నరాలన్నీ సాగతీయబడతాయి. చాలా నరాలు మన శరీరంలో చచ్చుబడి ఉంటాయి. ఆ నరాలన్నీ పూర్తిగా సాగతీయబడతాయి. 6 7 స్లోగా రిలాక్స్. 3 4 దీర్ఘంగా ఒక శ్వాస వదిలేసి ద్వితీయ పర్యాయం చేద్దాం. 1 2 3 స్టార్ట్. 1 2 3 4 5 6 7. Slowly relax.
రిలాక్స్ అయ్యి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి వృక్షాసనం చేద్దాం. కాళ్ళు ఇలా మడుచుకుని పెట్టుకునే వాళ్ళు, చేయగలిగిన వాళ్ళందరూ చేయండి అంతే. 1, ఇది దూరదృష్టి పెరుగుతుంది. 2, 3, 4, 5. రిలాక్స్. రిలాక్స్ అయ్యి లెగ్ చేంజ్ చేద్దాం. కాళ్ళు మార్చుకుని 1, 2, 3, 4, 5. Slowly relax. 3, 4. Relax అయ్యి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి రెండు చేతులు నడుము మీద పెట్టుకుందాం. నడుము మీద పెట్టుకుని గాలి పీలుస్తూ కొంచెం వెనక్కి వంచుదాం బాడీ. ఓకే, 1. బ్యాక్ పెయిన్ తగ్గించడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. నడుము నొప్పి ఉన్న వాళ్ళు దీన్ని హ్యాపీగా చేయొచ్చు. 3, 4, 5. రిలాక్స్. రిలాక్స్ అయ్యి అలానే నడుము మీద చేపెట్టుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి ద్వితీయ పర్యాయం చేద్దాం. సెకండ్ టైం బెండ్ అంతే. 1, 2, 3, 4, 5. Slowly relax. Relax అయ్యి రెండు చేతులు పక్కకు పెట్టుకుని పాదహస్తాసనం చేద్దాం. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు తక్కువగా వంగండి, మిగతా వాళ్ళంతా ఫుల్గా చేయండి. కానీ నడుము నొప్పి ఉన్న వాళ్ళు కొంచెమే వంగండి, మిగతా వాళ్ళు ఫుల్గా వంగండి. 1, గాలి పీలుస్తూ. 2, బాడీని బాగా పైకి సాగతీసి గాలి వదులుతూ ముందుకు వంగండి. గ్యాస్ ఉన్న, ఎసిడిటీ ఉన్న, అల్సర్స్ ఉన్న వాటిని తగ్గించడంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7. అలానే గాలి పీలుస్తూ రెండు చేతులు పైకి తీసుకుని స్లోగా డౌన్ చేద్దాం. స్లోగా డౌన్ చేసి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి రెండు కాళ్ళ మధ్య డిస్టెన్స్ పెట్టుకుందాం. 2 అడుగుల దూరం రికవరీ అవుతారు. మనం చేస్తుంది నాడీ శుద్ధి ప్రాణాయామం. శరీరంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాడులు ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు యాక్టివేట్ అయ్యి మిగతా 72,000 నాడులను కూడా యాక్టివేట్ చేస్తుంది. చిన్నగా ఎడమ ముక్కు నుంచి గాలి వదిలేసి 2 నిమిషాలు ధ్యానం చేద్దాం. ఒకసారి కావాలంటే కాళ్ళు చాపుకుని ఫ్రీ చేసుకుని కూర్చోండి. కూర్చుని 2 నిమిషాలు ధ్యానం అంతే.
దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి తపస్సు ప్రారంభిస్తున్నాము. మనం కూర్చున్న చోటు పరిసరాలు దివ్యమైన శక్తితో నిండి ఉన్నవి. ఆ దివ్యమైన శక్తి రేయి పగళ్ళు సర్వకాలాలయందు సర్వ వ్యవస్థలయందు నీడగా, వెన్నుదండుగా, మార్గదర్శిగా ఉండుగాక. మీ శరీరం చుట్టూ మనసు ద్వారా ఒక రక్షణ వలయాన్ని ఏర్పరచుకోండి. మన దేవుడి పటాలు చూస్తే వెనకాల తల వెనకాల ఒక చక్రంలా ఉంటుంది కదా, అలానే మీ శరీరం అంతా ఒక రక్షణ కవచాన్ని ఏర్పరచుకోండి మనసు ద్వారా. రక్ష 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 రక్ష. తల్లికి నమస్కారం. మీ కన్న తల్లిని నమస్కరించుకోండి. కన్న తల్లికి నమస్కారం. మీ తండ్రికి నమస్కారం. మీ తండ్రి గారిని నమస్కరించుకోండి. గురువుకి నమస్కారం. మీకు ఎవరన్నా గురువులు ఉంటే వారిని నమస్కరించండి.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎక్కువగా మేము నేచర్ని ఆస్వాదిస్తాము. అంటే ఫారెస్ట్ ఎక్కువగా తిరుగుతూ ఉంటాం కాబట్టి మాకు మెంటల్ రిలాక్సేషన్ ఉంటుంది, బట్ కానీ ఫిజికల్గా ఉంటుంది. మేము ఎప్పుడు కూడా లేదు ఇవాళ. సో అందరికి ఎలా అనిపించింది? బాగా అనిపించిందా?
హలో మేడం, ఇదిగోండి. Hello hello.
Hello, మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాత్రం ప్రతిరోజు ప్రకృతిని ఆస్వాదిస్తాం. ఎలా అంటే అడవుల్లో తిరుగుతూ ఉంటాం కాబట్టి. కానీ మీ అందరికీ అవకాశం ఉండకపోవచ్చు, బట్ మాకందరికీ మెంటల్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే వృత్తిపరంగా స్ట్రెయిన్ కాకుండా ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు ఆ చెట్లు, పచ్చదనము అవన్నీ చూసినప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. బట్ అందరికి కుదరదు. కానీ మాకు ఫిజికల్గా ఈ రిలాక్సేషన్ ఉండదు. కానీ ఈ మా ఫారెస్ట్ డే ఈరోజు యోగా ఆంధ్రాలో ఫారెస్ట్ డేని ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ ఉన్న మా వాళ్ళందరూ, మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా మంది అటెండ్ అయ్యారు. వీళ్ళందరూ మొహంలో కొంచెం రిలాక్సేషన్ కనబడుతుంది. కానీ మాకు ఇది రోజు చేయడానికి వీలు కాదు. బట్ కానీ ఇక నుంచి అందరూ ఏ ఇంట్లో అయినా సరే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఆ 10 నిమిషాలు ఎంత టైం దొరికితే అంత చేయాలని నేను కోరుకుంటున్నాను. మనకి ఈ అవకాశం కల్పించిన మన యోగా గురువు గారికి, ఇక్కడ ట్రైనర్స్కి అందరికి కూడా నా ధన్యవాదాలు మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తున్నాను. Thank you sir, thank you. ఇప్పుడు ఎంఆర్ఓ గారు వాళ్ళ అనుభవం చెప్తారు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అంటే ప్రతిరోజు అందరూ చెప్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ప్రైమ్ మినిస్టర్ గారు చాలా గొప్పగా చేయాలి, అందరూ ఆరోగ్యం బాగుండాలనే సంకల్పంతో ప్రభుత్వం కూడా అన్ని విధాలా సహకరించి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. జనరల్గా మనం ఎక్కడికొకటి యోగా నేర్చుకోవడానికి మనం ఒక ప్లేస్కి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం అన్ని సదుపాయాలు కల్పించి యోగా చేయాలి అనే ఒక మంచి ఉద్దేశాన్ని అందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశారు. అందరూ యోగా చేయటం అనేది అందరికీ తెలుసు. ఈరోజు ప్రతి ఒక్కరు యూట్యూబ్లోనూ అన్నీ తెలుసు. కాకపోతే ఆచరణలోనే పెద్ద ప్రాబ్లం. దాన్ని కనుక మనం ఈ గురువులు ఈ అందరూ చెప్పిన విధంగా మనం చేస్తే మన యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఓకేనండి.
ఈరోజు ఈ ప్రోగ్రాము మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నాం కాబట్టి మా స్టాఫ్ అందరూ కూడా మార్నింగ్ నుంచి కూడా ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేసినందుకు వాళ్ళందరికీ కూడా రేంజ్ ఆఫీసర్ తరఫున నేను స్వయంగా అందరికీ thanks చెప్తున్నాను.